అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. గత 4 సంవత్సరాలుగా యూట్యూబ్లో దేవుని వాక్యాన్ని పెట్టడానికి ప్రభు కృప చూపిస్తూ వచ్చారు. మొదటి సంవత్సరం చిన్న చిన్న సందేశాలను, ఆ తర్వాత 3 సంవత్సరాలు వాగ్దానాలను, ఆ వాగ్దానాలు స్వతంత్రించుకున్నటకు తీసుకునవలసిన జాగ్రత్తలు, సూచనలు దేవుని వాక్యంలో నుండియే ధ్యానిస్తూ రావడం జరిగింది. అలాగున మరి 1095 పైనే వాగ్దానాలు, ధ్యానాలను మేము ముందు ఉంచడానికి ప్రభు మహాకృప ఇచ్చి నడిపించారు. Praise lord. Bible గ్రంథం నుండి దేవుని వాగ్దానాలు జ్ఞాపకం చేసి మీ ఆత్మీయ జీవితాలకు ప్రోత్సాహకరంగా ఉండినట్లు మరో నూతన ప్రారంభం అంటే 4వ సంవత్సర వాగ్దానాల ధ్యానాలు ప్రారంభించడానికి ప్రభు ఇస్తున్న కృపను బట్టి మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారికి కోట్లాది స్తుతులు అర్పిస్తూ ఉన్నాను. Praise lord. అట్టి వాగ్దానాల వరవడిలో ఈ మరో సంవత్సర ప్రారంభం లో ఈ దిన దేవుని వాగ్దానం, మీరు తృప్తి పొందునంతగా పంపించెదను. యోవేలు 2:19. మరియు యెహోవా తన జనులకు ఉత్తరం ఇచ్చి చెప్పినదేమనగా, మీరు తృప్తి నొందునంతగా నేను ధాన్యమును, క్రొత్త ద్రాక్షారసమును, తైలమును మీకు పంపించెదను. ఆమేన్. Praise lord. ఈ మాటను దేవుడైన యెహోవా ఏ సందర్భంలో చెబుతున్నాడో చూసినట్లయితే మొదటి అధ్యాయం అంతా భయంకరమైన కరువును గురించి వర్ణిస్తూ ఉన్నాడు ప్రవక్త. పచ్చదనం అన్నది లేకుండా వేళ్ళు నుండి చిగురు వరకు రకరకాల పురుగులు తినివేసి పంటలు నాశనం చేసిన విధానాలను తెలియచేస్తూ వచ్చాడు. నైవేద్యము, పానార్పణం దేవుని మందిరంలోకి రాకుండా నిలిచిపోయాయి. చెట్లు ఎండిపోయాయి, వాడిపోయాయి. విత్తనాలు మంటి పెడ్ల క్రింద కుళ్ళిపోయాయి. మరి పశువులు, ఎడ్లు, మందలు, గొర్రె మందలు ఆకలికి అల్లాడిపోతున్నాయి, మూలుగుతూ ఉన్నాయి. నదులు ఎండిపోవటం బట్టి, అగ్ని చేత మేత స్థలాలు కాలిపోవటం బట్టి పశువులు సైతం దేవునికి మొరపెడతా ఉన్నాయి. ఇది ఇలా ఉండగా 2వ అధ్యాయం 1 నుంచి 11 వచనాల్లో మరి చూస్తే యెహోవా దినము, మరి ఆ దినాన్ని గురించి అద్భుతమైన సూచనలు కనబడతా ఉన్నాయి. భయంకరమైన అద్భుతమైన సూచనలు కనబడతా ఉన్నాయి.
వీటన్నిటిని బట్టి విశ్వాసులు గాను లోకస్తులకు కానీ ఎట్టి విధమైన నిరీక్షణ లేక అల్లాడిపోతున్న దినాలు. అట్టి పరిస్థితుల్లో దేవుడు ఒక సొల్యూషను తెలియజేస్తా ఉన్నాడు. ఏమంటే 2వ అధ్యాయం మరి 12 నుంచి 17 వచనాలు, ఇప్పుడైనను ఉపవాసం ఉండండి, దేవుని సన్నిధిలో కన్నీళ్లు విడవండి, దుఃఖపడండి, మనఃపూర్వకంగా దేవుని యొద్దకు తిరిగి రండి, పాపక్షమాపణ పొందుకోండి. ఇదంతా వ్యక్తిగతంగా చేయాల్సిందని చెప్తా ఉన్నాడు. మరో విషయం ఏమంటే కుటుంబంగా సమాజంగా కూడి ఉపవసించి ప్రార్థించాలి. అందులో చంటి బిడ్డలైనా, మరి పాలు త్రాగు పసికందులైనా, పెండ్లి కుమారుడైనా పెండ్లి కుమార్తె అయినప్పటికీ ఏకీభవించాల్సిందే ఈ ప్రార్థనలో అని హెచ్చరిస్తూ ఉన్నాడు దేవుడు. అలాగనే 17వ వచనంలో ఎలాగున దేవుణ్ణి ప్రార్థించాలో కూడా తెలియచేస్తూ ఉన్నాడు. 18వ వచనం, అప్పుడు యెహోవా తన దేశమును బట్టి రోషం పూనుకొని తన జనుల ఎడల జాలి చేసుకుంటాడని దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది. Praise Lord. అవును, నీవు నేను ఎట్టి పరిస్థితుల్లో ఉన్న కరువు, అది ఆహారలేమి కావచ్చు, ఆర్థికలేమి కావచ్చు, ఆత్మ సంబంధమైన లోట్లు కావచ్చు, మరి అప్పుడు దేవుడు మొట్టమొదటిగా మీరు తృప్తి నొందునంతగా ధాన్యమును అంటే ఆహారలేమి లేకుండా, క్రొత్త ద్రాక్షారసం అంటే ఆర్థికలేమి లేకుండా, తైలము ఆత్మ జీవితాల్లో పరిపూర్ణతను కలిగించినట్లుగా దేవుడు తన ఆశీర్వాదాలను మీకు పంపిస్తాను అంటున్నాడు. Praise Lord. ఆశీర్వాదం ఎట్లా ఉంటాయో ఆ ఆశీర్వాదాలు మరి 2వ అధ్యాయంలోనే 19 నుంచి 32 వచనాలు చాలా వివరంగా తెలియచేయబడింది. Praise Lord. అందుకే ఇప్పుడైనను మనఃపూర్వకంగా మన దుఃఖాన్ని దేవుని ముందు కృమరించుకుంటూ కన్నీటితో దేవుని వైపు తిరిగి దేవుని యొద్దకు వచ్చి దేవునితో సహవాసం చేద్దాం. మన జీవితాల్లో ఉన్న ప్రతి లోటును, ప్రతి లోపాన్ని భర్తీ చేసుకుందాం. పరిపూర్ణ సంతోషం అనుభవిస్తూ మరి తృప్తిగా జీవిద్దాం. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మా వ్యక్తిగత జీవితాల్లో, కుటుంబ జీవితాల్లో, మా సంఘ సమాజపరమైన జీవితాల్లో మీరు నాకు మాకు అనుగ్రహించడానికి మీరు చూపే మార్గాన్ని బట్టి మీకు స్తుతులు అర్పిస్తున్నాం. దేవా, నిత్యము నీ వైపు తిరిగి నీతోనే సహవాసం చేసే కృపని మనం ప్రార్థిస్తున్నాం. మనఃపూర్వకంగా నీ వైపు తిరిగి కన్నీటితో నిన్ను ఆశ్రయించి నీతో సహవాసం చేస్తూ ఉండే కృప ఎల్లవేళలా నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.